గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. సభలో అధ్యక్ష అధ్యక్ష స్థానాన్ని వహించినటువంటి శఠగోపాచార్య స్వామి వారి యొక్క తిరువడి తామరలో దాసోహాలు సమర్పిస్తూ, ఇక్కడ మనందరినీ కూడా కటాక్షిస్తున్నటువంటి రఘునాథాచార్య స్వామి వారి యొక్క తిరువడి తామరలో దాసోహాలు సమర్పిస్తూ, పక్కన వేయించేసినటువంటి నరేంద్రాచార్య స్వామి వారి యొక్క తిరువడి తామరలో దాసోహాలు సమర్పిస్తూ, ఇక్కడ కింద భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ, పరిచయం చేసేటప్పుడు ఏవేవో దాసుడి గురించి ఏవో చెప్పారు, కానీ అవన్నీ కూడా మీరు నిజమనుకోకండి. కేవలము పితామహం నాథమునం విలోక్య అనేటటువంటి ఒకే ఒక కారణం చేత నన్ను ఇక్కడ కూర్చోనివ్వగలుగుతున్నారు, మీ ముందు మాట్లాడనివ్వగలుగుతున్నారు. జ్ఞానం కానీ అనుష్ఠానం కానీ ఏమీ లేనటువంటి ఒక దాసుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ మీ ముందు వాచిక కైంకర్యంగా రంగనాథుడి యొక్క వైభవాన్ని చెప్పడానికి ఒక అనుమతిని ప్రసాదించారు అంటే, శఠగోపాచార్య స్వామి వారు ప్రసాదించారు అంటే అది వారి వాత్సల్యానికే ప్రతీక. ఆ భట్టర వారు శ్రీగుణరత్న కోశంలో చెప్తారు, తల్లి నీ గురించి నేను స్తుతి చేయడానికి ప్రారంభిస్తున్నాను, కావాచ ప్రయతామహే, నోరు తెలిస్తే అన్నీ కూడా అశుద్ధమైనటువంటి పలుకులు పలికేటటువంటి నేను నీ గురించి నీ స్తుతి చేయడానికి ప్రారంభిస్తున్నాను. అది ఎందుకో తెలుసా తల్లి, నీలో ఉన్నటువంటి గుణాలన్నిటినీ కూడా ప్రకాశింపచేయడానికి నేను స్తుతి చేస్తూ ఉంటాను. ఏవో అశుద్ధమైనటువంటి తక్కువ మాటలతోటి నేను స్తుతిస్తూ ఉంటాను, నీ వైభవానికి తగినట్టుగా కాకుండా ఏవో నా బుద్ధికి తోచినట్టుగా నేను స్తుతిస్తూ ఉంటాను. అప్పుడు నువ్వు వాటినన్నిటినీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉంటావు. అప్పుడు నీలో వాత్సల్యం అనేటటువంటి ఒక గొప్ప గుణం ప్రకాశ ప్రకాశ ప్రకటింపబడుతుంది తల్లి, నీలో దయ అనేటటువంటి ఒక గొప్ప గుణం ప్రకటింపబడుతుంది అని భట్టర్ వారు ప్రార్థించినట్టుగా దాసుడి యొక్క ఈ దోషభూయిష్టమైనటువంటి మాటలన్నిటినీ కూడా పెద్దలందరూ కూడా దయతోటి విని ఆనందించ ఆనంద కటాక్షించాలని ప్రార్థిస్తూ గోష్ఠిని ప్రారంభించు సభను ప్రారంభించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు దాసుణ్ణి మీతో కలిసి ఆ గుణానుభవం చేయమని చెప్పినటువంటి విషయం ఏమిటంటే, రంగనాథుడి విషయం తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి ప్రబంధం. దాసుడి యొక్క భాగ్యం ఏమిటంటే, రఘునాథాచార్య స్వామి వారికి రంగనాథుడు అంటే ఎంతో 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 ప్రీతి అని వారి వైభవం చెప్పినటువంటి మహనీయుల ద్వారా దాసుడు విని ఉన్నాడు. వారి కోసం పరితపించారని, వారి దర్శనం కొన్ని రోజుల వరకు సేవించలేకపోయానని, వారి వారి విషయంగా ఒక స్తుతిని కూడా ప్రబంధాన్ని కూడా రఘునాథాచార్య స్వామి వారు కటాక్షించారని పెద్దల ద్వారా విన్నటువంటి దాసుడికి ఈనాడు వారి సమక్షంలో ఈ గుణానుభవం చేసేటటువంటి ఒక భాగ్యం కలగటం నిజంగా ఆ గోపాలాచార్య స్వామి వారితో శరీర సంబంధం ఉండడం వల్ల కలిగేటటువంటి లాభం ఏమిటి అంటే, ఇదిగో పెద్దల సమ సమక్షంలో ఇలా వారికి ఇష్టమైనటువంటి విషయాన్ని గుణానుభవం చేసేటటువంటి ఒక లాభం పొందడమే. ఈ ప్రబంధాన్ని అనుగ్రహించినటువంటి వారు తొండరడిప్పొడి ఆళ్వారు. చూడండి, ఎవరైనా ఆభరణం చే వారికి స్వరూప నిరూపకంగా ఏముంటుంది అని ఎవరు ఎవరి విషయంలో అయినా చూస్తుంటాం. ఎవరిదైనా పేరు చెప్తే ముందు మనకి గుర్తొచ్చేటటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. తొండరడిప్పొడి ఆళ్వార్ల గురించి మనం వినగానే మనకి గుర్తొచ్చేటటువంటి విషయాలు రెండు. ఒకటి, ఎప్పుడూ కూడా కైంకర్య స్త్రీ వారి స్త్రీ చరణాలలో స్త్రీ హస్తాలలో కలిగి ఉన్నటువంటి మహనీయులు. ఎప్పుడూ కూడా తిరుత్తుజాయమాల యొక్క బుట్టను చేతిలో ధరించి నిత్యము కూడా రంగనాథుడిని సేవించేటటువంటి గొప్ప తత్పరత కలిగినటువంటి వారు. ఆళ్వార్లందరూ కూడా ఒక చోట వేంచేసి ఉంటే తొండరడిప్పొడి ఆళ్వార్లు ఎవరు అంటే ఎవరి శ్రీహస్తంలో తిరుత్తుజాయమాల ఉంటుందో, ఆ బుట్ట ఉంటుందో వారే తొండరడిప్పొడి ఆళ్వార్లని వారి స్వరూపాన్ని నిరూపించేటటువంటిది, వారికి వారి శ్రీహస్తాలకి ఆభరణంగా ఉండేది ఆ కైంకర్యం అనే భగవత్ కైంకర్యం అనేటటువంటిదే ఆభరణంగా కలిగినటువంటి వారు. ఇక వారి నామధేయము తొండర్ అడిప్పొడి ఆళ్వార్. వారి వారి ఎక్కడ వారి గురించి చెప్పుకున్నా కూడా భక్తాంగి రేణువులు, వారి వారి విప్రనారాయణులు అని ఎప్పుడు మనకి కూడా ఎప్పుడో ఒకసారి వారి పేరు వింటామే తప్ప వారి తిరునామము భక్తాంగి రేణువులే తొండరడిప్పొడి ఆళ్వార్లే అని భాగవతోత్తముల యొక్క పాదధూళిగా ఉండటమే ఈ ఆత్మకి స్వరూపము, భాగవతోత్తములకి శేషపడి ఉండటమే ఈ ఆత్మకి స్వరూపము అని వారి తిరునామమే సార్థకమైనటువంటి, వారి స్వరూపానికి సార్థకమైనటువంటి తిరునామం కలిగినటువంటి వారు. అలాంటి గొప్ప మహనీయులు రంగనాథుడి విషయంలో అద్భుతంగా అనుగ్రహించినటువంటి ప్రబంధమే తిరుమాలై ప్రబంధం. దీనికి తనియన్ని అనుగ్రహిస్తున్నటువంటి తిరువరంగ పెరుమాళ్ అరయర్ అనేటటువంటి మహనీయులు అంటారు, మత్తొన్రుం వేండా మనమే మదిలం మది మదిలరంగర్ కట్రినమ్మేత కజలినైకి ఉట్ర తిరుమాలై పాடும் సీర్ తొండరడిప్పొడి ఎంబెరుమానై ఎప్పుజుదం పేసు. కన్నినం సిరుత్తాంబ అనుగ్రహించినటువంటి మధుర కవి ఆళ్వార్లు ఎలా అయితే మాకు వేరొక విషయమే వద్దు, నమ్మాళ్వార్ల యొక్క విషయమే మాకు కావాలి అని మధుర కవి ఆళ్వార్లు అంటుంటే తిరువరంగ పెరుమాళ్ అరయర్ అనేటటువంటి మహనీయులు అంటున్నారు, మత్తొండ్రం వేండా మనమే ఓ మనసా, రంగనాథుడు వద్దు, శ్రీరంగనాయచియార్ వద్దు, మాకు కావలసినటువంటిది ఏమిటి అంటే తులసి తొండరడి పొడి ఎంబెరుమానై, మనకెంతో ఉపకారం చేసినటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి తొండరడిప్పొడి ఆళ్వారినే మనం సేవిస్తాము, ఆయననే నిత్యము కూడా తలుస్తూ ఉందాము అని అందంగా వారి వైభవాన్ని, వారి గొప్పతనాన్ని, వారి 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 యొక్క వైభవాన్ని అంతటినీ కూడా ఆ తనియంలో మనకి అనుగ్రహిస్తారు ఆ తిరువరంగ పెరుమాళ్ అరయర్ అనేటటువంటి మహనీయులు.
వారు అనుగ్రహించినట్టుగానే ఈ ఆళ్వార్లు కూడా ఆండాళ్ తల్లిలాగా పూమాలను పామాలను రెండిటినీ కూడా సమర్పించినటువంటి మహనీయులు. ఆళ్వార్లలో ఎప్పుడూ కూడా మనం పోలికలు చూసుకుంటూ ఉంటాం. ఒక ఆళ్వార్లకి ఇంకొక ఆళ్వార్లకి ఉన్నటువంటి పోలికలు చూస్తూ ఉంటే ఆండాళ్ నాచియార్ ఎలా అయితే తాను ధరించి విడిచినటువంటి మాలను పెరుమాళ్ళకి ఎలా అయితే సమర్పించిందో, తిరుత్తుజాయమాలను సమర్పించినటువంటి మహనీయులు తొండరడిప్పొడి ఆళ్వార్లు. ఆండాళ్ తల్లి ఎలా అయితే పామాలను తిరుప్పావై నాచియార్ తిరుమొళి అనేటటువంటి అద్భుతమైనటువంటి ప్రబంధాలను ఎలా అయితే పెరుమాళ్ళకి సమర్పించిందో, తొండరడిప్పొడి ఆళ్వార్లు కూడా తిరుపళ్ళెడిచి తిరుమాలై అనేటటువంటి అద్భుతమైనటువంటి రెండు ప్రబంధాలు ఆ పెరుమాళ్ళకి సమర్పించినటువంటి వైభవం కలిగినటువంటి వారు. వీరు సమర్పించినటువంటి తిరుమాలై అనేటువంటి ప్రబంధం యొక్క వైభవం ఏమిటంటే, పూర్వాచార్యులందరూ కూడా ఒక మాట చెప్తారు, తిరుమాలై అర్యాదార్ తిరుమాల్ అర్యాదవరే. ఎవరైతే తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి ప్రబంధాన్ని అర్థం చేసుకోరో, ఆచార్యుల ద్వారా సేవించరో వారికి భగవంతుడు తిరుమాల్ లక్ష్మీ వల్లభుడైనటువంటి శ్రీయప్పతి యొక్క స్వరూప రూప గుణ విభో విభూతులన్నీ ఏమీ తెలియవండి. అసలు భగవంతుడి గురించి పెరుమాళ్ల గురించి వారికి ఏమీ తెలిసినట్టు కాదు అంటున్నారు. అంటే పెరుమాళ్ల గురించి మనకి ఆయన స్వరూపము, స్వభావము, రూపము, గుణము, విభూతులు అన్నీ పరిపూర్ణంగా తెలియాలి అంటే తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి ప్రబంధాన్ని సేవించి తీరాలి, తప్పక సేవించి తీరాలి అని పూర్వాచార్యులందరూ కూడా చెప్తారు. ఈ జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత, విరజానది దాటిన తర్వాత గరుడాళ్వాన్ లాంటి నిత్య సూరులందరూ కూడా వారి ఆ ముక్త పురుషుడిని వచ్చి సేవించేటటువంటి సందర్భంలో ఆ ముక్త పురుష పురుషుణ్ణి సేవించిన తర్వాత అడుగుతారట, స్వామి మీరు తిరుమాలయ సేవించారా అని అడుగుతారట. అడిగితే వా అప్పుడు గనక మనం అయ్యో మేము సేవించలేదండి అంటే అయ్యయ్యో ఏమి మరి తక్కువగా భావించి, నిత్యసూరుల స్వభావం ఏమిటి, మీకన్నా తక్కువ నేను, మీకన్నా తక్కువ నేను అని భావించేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు కాబట్టి పాపం ఏమీ అనలేక, ఓహో స్వామి అయ్యో పెరుమాళ్ళు మిమ్మల్ని కటాక్షించలేదు అని పెరుమాళ్ల మీద నింద వేసేస్తారే తప్ప ఆ ముక్త పురుషుణ్ణి ఏమీ అనేవారు కాదట. అంత గొప్ప వైభవం కలిగినటువంటి ప్రబంధం ఈ తిరుమాలై ప్రబంధం. ఎంత అద్భుతంగా వారు ఈ ప్రబంధాన్ని కూర్చారు అంటే, జీవుని యొక్క యాత్ర ఎలా సాగుతుంది, మనకి తెలిసినటువంటి యాత్రలు ఏమిటి అంటే అక్రూరుని యాత్ర, అర్చరాది మార్గంలో పయనించేటటువంటి యాత్ర, అవన్నీ కూడా తెలుసు. కానీ సంసారంలో పడినటువంటి ఈ జీవుడు పరమాత్మ దగ్గరికి ఎలా చేరుకుంటాడు అనేటటువంటి విషయాన్ని వారు దగ్గరగా, మనకి దగ్గరగా ఉన్నటువంటి వారు విప్రనారాయణులు రంగనాథుడి యొక్క లీలకు పాత్రులైనటువంటి వారు, లీలకి పాత్రులయ్యి ఒకానొక సందర్భంలో పరమాత్మకి దగ్గరికి చేరుకోకుండా వేరే వేరే లౌకిక విషయాల్లో పడినటువంటి వారు మళ్ళీ రంగనాథుడి యొక్క కటాక్షంతో ఎలా అయితే దిద్దుబాటు అయ్యారో, మనమందరం కూడా అదే స్వభావం కలిగినటువంటి వాళ్ళం. నిత్య సూరులతోనూ ముక్తులతోనూ అక్కడ వేయించేసి ఉండి పరమాత్మకి సదా పశ్యంతి సూరయ అని పరమాత్మని అనుభవిస్తూ ఆ ఆనందాన్ని అనుభవించవలసినటువంటి వాళ్ళము ఈ సంసారంలో పడి ఉండి ఈ దుఃఖ పరంపరల్ని అనుభవిస్తున్నామే. అయ్యో, ఈ ఈ లోకంలో ఉన్నటువంటి సంసారులందరూ కూడా అనర్థపడిపోకూడదు అని వారికి రంగనాథుడు ఎలా అయితే కటాక్షాన్ని కలిగించాడో అవన్నీ కూడా పాసుర రూపాలలో తిరుమాలయలో మనకు అనుగ్రహించారు. ముందు ఈ కలియుగంలో ఎలా తరిస్తాం మనము? ముందు భగవంతుడు పెరుమాళ్ల పట్ల ప్రేమ ఎలా కలుగుతుంది అంటే చాలా ఈజీ అండి. తిరునామాన్ని సేవించండి. కృతయుగంలో తపస్సులు చేయాలి, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేయాలి, ద్వాపర యుగంలో దాన ధర్మాలు చేయాలి. మరి కలౌ సంకీర్తనం నామ సంకీర్తనం అని చెప్తూ ఉంటారు పెద్దలందరూ కూడా. కాబట్టి పెరుమాళ్ల పట్ల ముందు ప్రేమ కలగాలి, ఆభిముఖ్యం కలగాలి. అద్వేషం పోయి ఆభిముఖ్యం కలగాలి అంటే తిరునామ సంకీర్తనాన్ని చెయ్యండి. ఆ తిరునామ వైభవాన్ని ఒక రెండు మూడు పాసురాల్లో చెప్తారు. ఆ తర్వాత ఆళ్వార్లంటే కేవలం భగవద్ అనుభవం చేసేటటువంటి మట్టుకే కాదండి, వారు లోకోజ్జీవనానికి వారు అనుభవిస్తున్నటువంటి ఏ ఆనందం ఏదైతే ఉందో అది మన చుట్టూ ఉన్నటువంటి సంసారాలు కూడా అనుభవించి తీరాలి. వారికి ఆ యోగ్యత ఉంది, మా ఒక్కరికే ఆ అధికారం కాదు, మా ఒక్కరికే యోగ్యత కాదు, మన చుట్టూ ఉన్నటువంటి అందరికీ కూడా పరమాత్మని అనుభవించేటటువంటి ఒక యోగ్యత ఉంది అని భావించి అందరినీ దిద్దుబాటు చేయడానికి ఒక పది పాసురములు పరోపదేశం చేశారు. అయ్యో, ఈ సంసారంలో పడి మీరు ఉండిపోతున్నారా, పెరుమాళ్ళని సేవించండి, పెరుమాళ్ళ తిరునామాన్ని సేవించండి, మన కోసమే రంగనాథుడు అక్కడ వేయించేసి ఉన్నాడు అని ఒక పది పాసురాల్లో పరోపదేశాన్ని చేస్తారు. ఆ తర్వాత సంసారులు ఎప్పటికీ మనం అంత సులభంగా దిద్దుబాటు అవుతామా? దిద్దుబాటవే అవ్వము. ఇక్కడ కాలక్షేపం పెద్దలు ఎవరో అనుగ్రహిస్తూ ఉంటే వచ్చి కూర్చున్నంతసేపు కూడా అమ్మో రేపటి నుంచి పెరుమాళ్లే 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 అని భావించేటటువంటి మనం ఒకసారి కోవల ప్రాంగణాన్ని దాటి బయటకు వెళితే సంసారంలో పడి అక్కడే ఉండి అక్కడే దాన్నే అనుభవిస్తూ ఉండేటటువంటి వాళ్ళం. కాబట్టి దిద్దుబాటు కాకపోతే రంగనాథుడి యొక్క సౌందర్య విశేషాలన్నిటినీ కూడా వీరికి తెలియ పరిపూర్ణంగా తెలియచేస్తే ఆ సౌందర్యానికన్నా ఈడుపడి వీరందరూ కూడా పరమాత్మ వశమవుతారేమో అని పరమాత్మ రంగనాథుడి యొక్క దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని, ఆయనలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గుణాలన్నిటినీ కూడా తొండరడిప్పొడి ఆళ్వార్లు ఒక పది పాసురాలలో అనుగ్రహిస్తారు. ఆ తర్వాత రంగనాథుణ్ణి సేవిస్తూ తమ నైత్యానుసంధానాన్ని కొన్ని పాసురాల్లో చేస్తారు. ఆ తర్వాత అద్భుతంగా భాగవత నిష్ట అంటే ఏమిటో తెలియజేస్తారు. మనందరికీ కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, ఏమి ఎన్నో సాధనాలు ఉన్నాయి పరమాత్మని పొందడానికి. జ్ఞానయోగం ఉంది, భక్తి యోగం ఉంది, కర్మయోగం ఉంది, ప్రపత్తి యోగం ఉంది. ఇవన్నీ కూడా పరమాత్మని పొందడానికి మార్గములే. కానీ వీటన్నిటికన్నా కూడా ముఖ్యం ఏమిటి అంటే ఆయన కృప అవసరము అనేటటువంటి అవసరం అనేటటువంటి విషయం పెద్దల ద్వారా మనం వింటూ ఉంటాం. మరి ఆయన కృప ఎవరి మీద ప్రసాదింప చేస్తాడండి అంటే ఆయనకి ఇష్టమైనటువంటి వారి మీద ప్రసాది. ఎవరైనా చూడండి, ఎవరైనా దయ మనం పొందాలి అంటే ముందు వారికి ఇష్టమైనటువంటి వారు అవ్వాలి. మరి పరమాత్మకి ఎవరంటే ఇష్టం అండి అంటే ఆ రహస్యాన్నంతటినీ కూడా తొండరడిప్పొడి ఆళ్వార్లు ఒక పాసురంలో చెప్పేశారు. ఎవరికి ఎవరంటే రంగనాథుడికి పరమభోగ్యం పరమానందం కలిగించేటటువంటి వారు ఎవరో ఆ రహస్యాన్ని ఎలా ఉంటే మనం రంగనాథుడు మనల్ని ప్రేమిస్తాడు, మన మీద కటాక్షం కురిపిస్తాడు అనేటటువంటి విషయాన్ని అద్భుతంగా ఒక పాసురంలో తెలియచేస్తారు. పెరియవాచాన్ పిళ్ళై అయితే ఆ పాసురం అనుగ్రహించడం కోసమే తొండరడిప్పొడి ఆళ్వార్లు ఈ ప్రబంధాన్ని అంతటినీ కూడా కృప చేశారు అనేటటువంటి విషయం చెప్తారు. ఆ పాసురం ఎక్కడో ముప్పై ఎనిమిదో పాసురం, ముప్పై ఏడు పాసురాలు చెప్పేశారు ఆళ్వార్లు అప్పటికే. మరి అదేంటండి ముప్పై ఏడు పాసురాలు చెప్పేశారు, ఎక్కడో ముప్పై ఎనిమిదో పాసురంలో ఈ విషయాన్ని అనుగ్రహించారు. మీరేమో అదే గొప్ప విషయం, అది పెరియవాచాన్ని పెళ్ళయ్యేమో అదే అసలైనటువంటి పాసురము, దాన్ని చెప్పడం కోసమే ఇది చెప్పారంటే ఇదంతా కూడా ఉపోద్ఘాతం అండి. మొదటి పాసురం నుండి ముప్పై ఏడవ పాసురం వరకు ఉన్నటువంటి విషయం అంతా కూడా వట్టి ఉపోద్ఘాతమే ఈ ప్రబంధానికి అని అద్భుతంగా అనుగ్రహిస్తారు వ్యాఖ్యానంలో పెరియవాచాన్ పిళ్ళై. అలాంటి ప్రబంధాన్ని యథావకాశంగా మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆ వైభవం. ఏదో నేను వచ్చి మీ ముందు చెప్పడం ఎలా ఉంటుంది అంటే ఏదో పెద్ద కొండ దగ్గరకు వెళ్ళి నా ప్రయత్నం నేను ఏదో చేస్తున్నట్టుగా ఉంటుంది. కానీ దీన్ని అలా భావించడం లేదు. మీ అందరితో కలిసి గుణానుభవం చేసేటటువంటి ఒక చక్కటి సందర్భంగా నేను భావిస్తూ, నా ఆళ్వందారులు మనకి ఎలాగో చెప్పేశారు కదా, ఒక పెద్ద పర్వతాన్ని తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసినా మునిగిపోతుంది, ఒక చిన్న గులకరాయిని వేసి తీసుకుని వెళ్ళి ఆ సముద్రంలో వేసినా మునిగిపోతుంది. గొప్పతనం దేనిది అంటే ఆ సముద్రాన్ని. భగవద్ గుణానుభవం అనేటటువంటి సముద్రంలో మహనీయులు లాంటి ఆ గొప్ప జ్ఞానవంతులు లాంటి వీరు మునిగి మునిగి తేలుతూ ఉంటారు. అల్పులైనటువంటి మనము కూడా సమంగానే మునిగి తీరుతూ ఉంటాం. గొప్పతనం ఏమిటి ఎవరిది అంటే భగవద్ గుణానుభవం, మనదేం గొప్పతనం కాదు కదా అనే ధైర్యంతో ఈ పాసురాలలో ఉండేటటువంటి కొన్ని విషయాలు పరిచయం చేస్తూ మీకు చేసి, సమయం కూడా ఎక్కువ లేదు కాబట్టి అక్కడక్కడక్కడ స్పృశిస్తూ ఆయా పాసురాలలో ఉన్నటువంటి విశేషాలను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి పాసురమే అద్భుతంగా అనుగ్రహిస్తారు. కావలిన్ పులనై వైతు కలిదన్నై కడక్కపాయందు నావలిట్టు ఉజిదరుగిన్రోం నమంతమర్ తடைகள் మీదే మూలగందు మూలగలందు ఉమిజందు முதல்வా నిన్ నామం కట్ర ఆవలిప్పుడమై కండాయ్ అరంగమానగరుడానే. అద్భుతమైనటువంటి పాసం ఓ పాసురం. ఓ రంగనాథ చూసావా కండాయ్ అంటున్నారు. రంగనాథ చూస్తున్నావా, ఆశ్చర్యం వేస్తుందయ్యా. లోకంలో అందరూ కూడా నిన్ నామం కట్రా, అది అద్భుతమైనటువంటి పదం. నామము ఏదో సంవత్సర పంచ సంస్కారాలు పొందామండి, అష్టాక్షరి మహామంత్రాన్ని పొందాము, ద్వయమంత్రాన్ని పొందాము, చర్మశ్లోకాన్ని దాని అర్థాలతో సహా పొందాము. అవన్నీ కూడా నిష్ఠగా మేము రోజు దానిని అధ్యయనం చేస్తున్నాం, దానిని స్మరిస్తున్నాము, అప్పుడు లాభం కలగటం కాదు, కేవలం నీ నామ అనుసంధానం చేస్తే చాలయ్యా మాకు ఎంతో లాభం కలుగుతోంది. ఏం లాభం కలుగుతోంది? ఇంద్రియాలన్నిటినీ కూడా చెరసాలలో పెట్టినట్టుగా పెట్టేశాము అని ఒక అర్థము. లేకపోతే ఇంద్రియాలని విచ్చలవిడిగా వదిలేసి కూడా నా మా మనసుని నీ మీద లగ్నం చేయగలుగుతున్నాము అని ఇంకొక అర్థాన్ని అద్భుతంగా పెరియవాచాన్ పిళ్ళై అనుగ్రహిస్తారు. అంతేకాదయ్యా, ఎవరిని చూస్తే ఈ సంసారంలో ఉన్నటువంటి వారు నిత్యము భయపడుతూ ఉంటారో, మనమందరం కూడా దేనికి భయపడుతూ ఉంటాం? మృత్యు ఎప్పుడు వచ్చేస్తుందో, యమభటులు ఎప్పుడు వస్తారో, యముడు ఎప్పుడు మన ప్రాణాలు తీసుకువెళ్ళిపోతాడో అని భయపడుతూ ఉంటాం. ఎవరైతే ఆ మాధవుని యొక్క నామాన్ని, రంగనాథుని యొక్క నామాన్ని ఎవరైతే అధ్యయనం మాట వరుసకి చెప్తారో వారు ఆ యమభటుల యొక్క శిరస్సుల మీద నాట్యం చేసే అంత గొప్పవారు అవుతారు అని అద్భుతంగా ఈ పాసురంలో నామ వైభవాన్ని అంతటినీ కూడా తెలియజేస్తున్నారు. అక్కడ ముఖ్యమైనటువంటి పదం ఏమిటంటే కట్రా. ఏదో గురుముఖతః ఒకసారి గురువు చెప్తే మళ్ళీ దాన్ని అధ్యయనం సంత చెప్పి అలా కాదయ్యా, ఏదో అర్థానుసంధానంగా నామోచ్చరణ చేయడం కాదు, ఏదో నామం పడింది మా చెవిలో, ఆ నామాన్నే మేము నిత్యము అనుసంధానం చేసుకుంటున్నాం, దానివల్లే ఇంత లాభం కలిగిందయ్యా రంగనాథ అని రంగనాథుడికే పాఠం చెప్తున్నట్టుగా ఉంటుంది. అక్కడ కండాయ్ అనేటటువంటి మాటను పెరియవాచన్ పిళ్ళై అత్యద్భుతంగా దానికి వ్యాఖ్యానం అనుగ్రహిస్తారు. స్వామి, నీకేం తెలుసయ్యా తిరునామం యొక్క వైభవము, దాని భోగ్యత నీకేం తెలుసు? నువ్వు కృష్ణుడిగా మన్ను తిన్నావు, మన్ను తిన్నటువంటి నీకేం తెలుసు నా నీ నామ వైభవము? రామనామాన్ని చెప్పేటటువంటి మాకు తెలుసయ్యా నీ నామం వైభవము అని కండాయ్ చూసావా రంగనాథ అని ఆళ్వార్లు మన్ను తిన్నటువంటి కృష్ణుణ్ణి రంగనాథుడిలో చూస్తూ, మన్ను తిన్నటువంటి వాడికి నీకేం తెలుస్తుంది నామ వైభవము అని ఆశ్చర్యంగా అడుగుతున్నారు రంగనాథుణ్ణి. అలాంటి నామ వైభవాన్ని మొదటి పాసురంలో చెప్పారు. అందులో కూడా ఆళ్వార్ల యొక్క మనసు ఎలాంటిదో చూసారా? నమ నమంతమర్గళ్ తలైగళ్ మీదే చెప్పేటప్పుడు కావలిన్ పులనవైతు కలిదన్నై కడక్కపాయందు నావలిట్టు ఉయిదరుగిన్రోం. వారొక్కరు పొందినటువంటి లాభం కాదు అది, వారితో పాటు మనందరినీ కూడా, అది బహువచనం, ఉండ్రోం అనేటటువంటి మాట బహువచనం మాట అన్నమాట. ఓ స్వామి, నీ ఆయన దగ్గర రంగనాథుడి దగ్గరికి వెళ్ళి ఆళ్వార్లు మాత్రమే నేను ఒక్కడనే లాభాన్ని పొందలేదయ్యా, మాతో పాటు నా సంబంధికులైనటువంటి సంసారులందరూ కూడా లాభాన్ని పొందుతున్నారు అని మొదటి పాసురంలోనే మనందరినీ కూడా తొండరడిప్పొడి ఆళ్వార్లు వారి గోష్ఠిలో చేర్చేస్తున్నారు. ఎంతటి ఔదార్యం అంటే ఆళ్వార్లది. కేవలం వారి మునిగి తేలటమే కాదు, భగవద్ గుణానుభవంలో మనందరినీ కూడా కలిపేసుకొని ఆ ఆ లాభం మనందరికీ కలగాలని వారితో చేర్చేసుకున్నారు ఆళ్వార్లు. ఇక రెండో పాసురం దగ్గరికి వచ్చేసరికి ఒక్కొక్క పాసురము అద్భుతమైనటువంటి పాసురాలు. యాభై నిమిషాల్లో తిరుమాలయ గురించి చెప్పండి అంటే ఏ పాసురం తీసుకొని చెప్పాలో మన ఎవ్వరికీ కూడా అర్థం అవ్వదు. అంతటి అద్భుతమైనటువంటి పాసురాలు. ముందు మనసులో భయం తొలగిపోతే అప్పుడు ఏదైనా ఒక పదార్థాన్ని చక్కగా అనుభవించగలం. ఎప్పుడో నాకు షుగర్ ఉంది అని, అమ్మో షుగర్ ఉంది, అమ్మో షుగర్ ఉంది, షుగర్ పెరిగిపోయింది పెరిగిపోయింది అని తలుచుకుంటూ ఒక మామిడి పండుని మనం ఎంజాయ్ చేయగలమా? ఓ దాన్ని అనుభవించగలమా? అనుభవించలేము. నెక్స్ట్ రోజు డాక్టర్ గారు వచ్చి నీకు షుగర్ తగ్గిపోయిందండి అంటే వెంటనే అదిగో నాలుగు మామిడి పండ్లు తీసుకురా తిందాము బాగా అని అప్పుడు మనకి ఒక ధైర్యం కలుగుతుంది, మనసు కూడా అనుభవించాలని ఒక ఆతృత పడుతుంది. అందుకనే మొదటి పాసురంలో పరమాత్మ నామం తలిస్తే భయం ఉండదు అనేటటువంటి విషయాన్ని చెప్పి రెండో పాసురంలో ఆ నామంలో ఉన్నటువంటి భోగ్యతనంతటినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఎంత భోగ్యమండి! ఒక్కొక్క నామము ఒక్కొక్క నామము పరమభోగ్యంగా ఉంటుంది కదా రంగనాథుడి గురించి. పచ్చైమామలైపోల్ మేని పవళవాయ్ కమలసెంగన్ అచ్చుదా అమరరేరే ఆయర్తం కొయుందే ఎన్నుం ఇచ్చువై తవిరయాన్ పోయ్ ఇందిర లోకమాளுం అచ్చువై పెరెనుం వేండే అరంగమా నగరులానే అద్భుతంగా అనుగ్రహించారు. తిరుప్పాణి ఆళ్వార్లేమో నిన్ను చూసినటువంటి ఈ కన్నులతో మత్తొన్నం కాణావే అని ఆళ్వార్లు చెప్తూ ఉంటే, ఇక్కడ ఈ ఆళ్వార్లేమో నీ నామస్మరణ చేసి నేను అనుభవిస్తున్నటువంటి ఈ అనుభవం ముందు నాకు పరమపదం కూడా వద్దయ్యా అని అద్భుతంగా చెప్తున్నారు. పెరియవాచాన్ పిళ్ళై అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం. పరమాత్మ ఉభయ విభూతి నాయకుడు అని పరమాత్మకి తిరునామం. లీలా విభూతి, నిత్య విభూతి. పరమాత్మ రంగనాథుడేమో నేను మీకు నిత్య విభూతి ఇస్తానండి అని చెప్తూ ఉంటే ఆ నిత్య విభూతి మాకు వద్దయ్యా, పచ్చమామలై పోల్ మేని పవళవాయి కమలసంగన్ అచ్యుత అమరరేరే ఆయర్తం కొంది అని నీ నామానుసంధానం చేస్తూ మేము ఇక్కడే ఉండిపోతాము, అదే మాకు చాలు అని ఆళ్వార్లు చెప్తున్నారు. మరి ఇక్కడే ఉండిపోతారా ఆళ్వార్లే అంటే మూడవ పాసురంలో ఇక్కడ కూడా ఉండలేనయ్యా, వేదనూలు పిరాయం నూరు అని నూరు సంవత్సరాలు వేదం మాకు ఆయుష్ ఇచ్చినా కూడా పిణిపసు కుటుంబం సగం నిద్రలో పోతుంది, మిగిలిన జీవితం అంతా కూడా వ్యాధులతో దుఃఖాలతో గడిచిపోతుంది. నీ నామం చెప్పడానికే నాకు ఆ సమయం ఉండదు ఇక్కడ ఉంటే, కాబట్టి ఈ లీలా విభూతిలో కూడా ఉండను అని చెప్తున్నారు ఆళ్వార్లు మూడో పాసురంలో. మరి ఎక్కడుంటారు ఆళ్వారే? నిత్య విభూతి వద్దంటున్నారు, లీలా విభూతి వద్దంటున్నారు, మరి ఎక్కడుంటున్నారు? రంగనాథ నీకు తెలియదయ్యా, మూడో విభూతి ఉందయ్యా, అదే మా శ్రీరంగము. అటు నిత్య విభూతి కన్నా కూడా గొప్పది, ఇటు లీలా విభూతి కన్నా కూడా గొప్పది. శ్రీరంగంలోనే సుఖంగా మేము వేంచేసి ఉంటాం. ఎలా వేంచేసి ఉంటాం? నీ నామస్మరణ చేస్తూ వేంచేసి ఉంటాం, హాయిగా ఇక్కడే ఉండిపోతామని పరమాత్మకు తెలియనటువంటి తెలియనటువంటి కాదు. ఆయన ఆళ్వార్ల యొక్క మనసు నుండి ఆ మాట వినాలనుకున్నాడు కాబట్టి ఆయన ద్వారా మూడవ విభూతి ఉంది, అది మన శ్రీరంగము అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియచేశారు ఆళ్వార్లు అని పెరియవాచాన్ పిళ్ళ యొక్క శ్రీసూక్తి. అక్కడ ఉండి ఏమంటున్నారు? పచ్చైమా మలైపోల్ మేని, పచ్చని వర్ణంలో ఉంటాడట రంగనాథుడు. పచ్చదనం ఎక్కువైపోతే అది కొంచెం ముదురు పచ్చదనం అయితే నల్లగా కనిపిస్తూ ఉంటుంది. జీవుడు పడినటువంటి శ్రమములంతటినీ కూడా పోగొట్టేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు ఆ రంగనాథుడు. ఒక్కసారి శ్రీరంగం వెళ్ళి ఆ రంగనాథుడిని సేవిస్తే అప్పటి వరకు మనం పడినటువంటి తాపత్రయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ జన్మలో మాత్రమేనా? కాదు కాదు, ఎన్నో అనాదిగా జన్మ పరంపరలు ఎత్తుతున్నటువంటి ఆ తాపములన్నీ కూడా ఒక్కసారి శ్రీరంగం వెళ్ళి ఆ రంగనాథుణ్ణి సే కనులారా రంగనాథుణ్ణి సేవిస్తే, కాదండి మనసారా రంగనాథుణ్ణి సేవిస్తే అప్పటి వరకు ఉన్నటువంటి ఆ తాపత్రయాలన్నీ కూడా తొలగిపోతాయి. అలా పచ్చని వర్ణంతో తిరుమేని కలిగినటువంటి వాడు, పవళవాయ్ ఎర్రని అధరములు కలిగినటువంటి వాడు రంగనాథుడండి. ఎక్కడ మేము చాలా సార్లు శ్రీరంగం వెళ్ళామే, పెరియ పెరుమాళ్ళను సేవించామే, ఆయన అధరములు ఎప్పుడు కూడా మాకు ఎర్రగా కనిపించలేదండి అంటే పెరియవాచాన్ పిళ్ళ చెప్తారు, ఆ ఎర్రని ధనము మామూలుగా ఎర్రని ధనం కాదండి, వచ్చినటువంటి వారందరికీ కూడా సాంత్వన వచనములు పలికేటటువంటి గొప్ప సౌందర్యం కలిగినటువంటి అధరములవి. ఎక్కడైనా విగ్రహము ఉత్సవర్లు మూర్తులు ఎక్కడైనా మాట్లాడతాయా? మాట్లాడవు. అర్చా సమాధిలో ఉన్నటువంటి విగ్రహములు ఎక్కడా కూడా మాట్లాడవు. కానీ రంగనాథుడు అనేటటువంటి పత్రల పారిజాత, దీనికి సమాధానం పరాశర భట్టర్ వారు శ్రీరంగరాజస్తవంలో అద్భుతంగా చెప్తారు. శ్రీరంగనాథుడు ఎవరో అనుకుంటున్నారు, ఒక పారిజాత వృక్షం అండి. ఆ పారిజాత వృక్షము కోరినటువంటి కోరికలన్నీ కూడా తీర్చేటటువంటి పారిజాత వృక్షము. క్షితి కల్ప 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 నివాస కమల నివాస కల్పవల్లి అని భూదేవి శ్రీదేవి ఇద్దరు కల్పవల్లులుగా ఆయనను చుట్టుకున్నటువంటి పారిజాత వృక్షం ఇది అని పరాశర భట్టర్ వారు శ్రీరంగరాజ స్తవంలో అద్భుతంగా రంగనాథుణ్ణి ఒక ఒక కల్పవృక్షంగా చెప్తారు. తర్వాత శ్లోకంలోనే అత్య అద్భుతంగా ఇంకొక శ్లోకాన్ని అనుగ్రహిస్తారు. కల్పవృక్షం అంటే ఏమిటండి? ఆ లోకంలో ఉన్నటువంటి కల్పవృక్షము, దాని దగ్గరికి వెళ్ళి మన కోరికను కోరుకుంటే ఇచ్చేసి కిమ్ కమ్ అనకుండా ఇచ్చి వెళ్ళిపో వెళ్ళిపోతుంది, మాట్లాడనే మాట్లాడదు. కానీ ఇక్కడ ఏం చేసినటువంటి ఈ కల్పవృక్షము సంభాషమాణమివ సర్వ సర్వవ సంవదేన మందస్మితేన మధురేణ చ వీక్షణేన. అద్భుతమైనటువంటి శ్లోకం పరాశర భట్టర్ వారు. ఈ కల్పవృక్షం అండి సంభాషమాణమివ, ఆ ఉత్సవర్లు నంబరుమాటను చూస్తూ ఉంటే, ఆ మురువల్ ఆ చిరుమందహాసం చూస్తూ ఉంటే, నాయనా ఇన్ని రోజులకు వచ్చావా నా దగ్గరికి, ఎంత శ్రమ పడిపోయావయ్యా, అనాదిగా నీ పాపాలన్నిటినీ అనుభవిస్తూ కర్మానుభవం చేస్తూ ఈనాటికి నా ఈనాటికి నా దగ్గరికి వచ్చావా అని మనం పడినటువంటి శ్రమంతా కూడా పోగొట్టేటటువంటి సంభాషణలు చేస్తున్నట్టుగా ఉంటారు ఆ నంబెరుమాళ్ళు. అలా నవ్వుతూ చిరునవ్వు చిందిస్తూ ఆ నంబెరుమాళ్ళు మందస్మితం మధురేణ చ వీక్షణేన, మందస్మితంతో మధురమైనటువంటి వీక్షణములతోటి ఆ నంబెరుమాళ్ళను మనకి స్వాగత వచనాలు పలుకుతున్నట్టుగా ఉంటుంది. అది పవళవాయ్ అని ఆ పాదరంలో ఉన్నటువంటి అందమంతా ఏమిటి అంటే మాట్లాడేటటువంటి పారిజాత వృక్షం అండి. ఈ పారిజాత వృక్షము అద్భుతంగా అనుగ్రహిస్తారు. ఇంకా ఆయన నేత్ర సౌందర్యం గురించి మనం చెప్పుకోవాల్సినటువంటినే అవసరం లేదు. ఒకసారి దాంట్లోకి వెళ్ళాము అంటే ఆ పెరియవాయి కంగల్, ఆ పెద్ద కన్నులు కలిగినటువంటి ఆ స్వామికి మరి దేనితోనూ పోల్చలేనటువంటి ఆ కన్నులు కలిగినటువంటి స్వామికి ఒక కన్ను ఒక నేత్రంని ఇంకో నేత్రంతో పోల్చగలమే తప్ప ఇంకొక మరొక సామ్యం లేనటువంటి ఆ తిరునేత్రములు కలిగినటువంటి స్వామి కన్నుల దగ్గరికి వెళ్ళాము అంటే అక్కడే సుడిగుండంలో చిక్కుకొని అక్కడికి వెళ్ళిపోతాం. కాబట్టి కమలశంగన్ ఎర్రని తామర పుష్పముల యొక్క నేత్రములు పత్రముల వంటి తిరునేత్రములు కలిగినటువంటి వాడు అచ్యుత, తన దగ్గరికి చేరినటువంటి వారిని జారనివ్వకుండా ఉండేటటువంటి వాడు. అమరరేరే, దేవతలతోటి నిత్యము కూడా దేవతల్ని శాసించేటటువంటి వాడు అని సామాన్యమైనటువంటి అర్థం. అమరులు అంటే మరణం లేనటువంటి దేవతలు కాదు, నిత్యసూరులు. అమరత్వం ఏంటిది? దేవతలు కూడా ప్రళయ సమయంలో పరమాత్మ నామరూపాలు నశించిపోయి పరమాత్మ ఉదరంలో ఉండి రక్షింపబడేటటువంటి వారే. నిజంగా అమరత్వం కలిగినటువంటి వారెవరు అంటే నిత్యసూరులండి. వారిని శాసించేటటువంటి వాడు. అక్కడ పెరియవాచాన్ పిళ్ళై అద్భుతమైనటువంటి శ్రీసూక్తిని అనుగ్రహిస్తారు. అమరులు అంటే మరణం లేనటువంటి వారు. కానీ వారికి కూడా చమత్కారంగా ఒక్కొక్కసారి వారు కూడా అసత్కల్పులు అయిపోతారండి. ఎప్పుడు అంటే భగవత్ అనుభవం క్షణకాలం మిస్ అయితే, క్షణకాలం లభించకపోతే వారు జీవించి ఉండ ధరించి ఉండలేరు. అందుకని నిత్యము కూడా సదా పశ్యంతి సూరయ అని నిత్యము పెరుమాళ్లను సేవిస్తూ ఉన్నారు కాబట్టి వారు అమరులు. ఆ అనుభవం కించిత్ కొరువైనా కరువైనా కూడా ధరించి ఉండలేనటువంటి స్థితి కలిగినటువంటి వారు కాబట్టి ఆ నిత్యసూరుల్ని అమరులు అంటారని అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం. అలాంటి వాడు, అలాంటి అనుభవం స్వామి ఇంకా అంత గొప్పవాడైతే మనకు అందుతాడా అండి అంటే ఆయత్తం కుదిరితే మన కోసము పరమపదం నుండి క్షీరాబ్దికి వచ్చాడు, క్షీరాబ్ది నుండి మధురకి వచ్చాడు, అక్కడ ఉంటే కూడా కుదరదని రేపల్లె వరకు కూడా పరుగు పరుగున వచ్చేసాడే. ఆ కృష్ణుడిని, ఆ సౌలభ్యమూర్తిని, ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడి గురించి ఆయన నామానుసంధానం చేస్తూ ఉంటే, రంగనాథ నువ్వు ఇంద్రలోకాన్ని ఇచ్చినా కూడా నాకు అక్కర్లేదయ్యా. ఇంద్ర శబ్దము బయటకి దేవేంద్రుణ్ణి చెప్పినప్పటికీ కూడా లోపల రూఢిగా పరమాత్మ అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ గురించే చెప్తుంది. అలాంటి ఇంద్రలోకం కూడా పరమపదం కూడా మాకొద్దు స్వామి అని ఆ పాసురంలో ఆ నామ వైభవాన్ని అంతటినీ కూడా చెప్తారు. నాలుగో పాసురంలో ఎలాంటి నామం అండి పరమాత్మది, దాని ప్రభావం ఏమిటండి అంటే చెప్తారు, కత్తిర బంధువండ్రే పరాంగతి కండుకొండాన్. క్షత్రబంధువు అనేటటువంటి ఒకడు ఎన్నో పాపాలు చేసినటువంటి వాడు, పుట్టడం రాజవంశ ఇక్ష్వాకు వంశంలో పుట్టినప్పటికీ కూడా ఎన్నో పాపాలు చేసి అధోగతి పాలవుతున్నటువంటి వాడు నీ నామానుసంధానం చేస్తూ ఎంతో కండుకొండాన్ పరమపదాన్ని తెలుసుకొని దాన్ని పొందగలిగాడు కదా అని అద్భుతంగా తెలుసుకొని పొందగలగడం అంటే జీవుడు తెలియక దాన్ని కోల్పోతున్నాడయ్యా, జీవుడు నీకు దాసుడనేటటువంటి విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. పోనీ తెలుసు కై నీకు కైంకర్యం సమర్పించడమే జీవుని యొక్క స్వరూపం అనేటటువంటి విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాను తెలుసుకోలేకపోతున్నాడు. కానీ నీ నామ వైభవం ఎలాంటిదో తెలుసా? ఆ స్వరూప జ్ఞానాన్ని ఇచ్చి పరమపదం కూడా ఇచ్చేటటువంటి గొప్ప నామ నామ గొప్ప ప్రభావం కలిగింది నీ నామము అని చెప్తారు. కానీ చమత్కారం ఏమిటంటే ఆ నామం ఏమిటో ఆళ్వార్లు అందులో చెప్పరు. గోవింద అనేటటువంటి నామము అని చెప్పరు. ఎందుకు అంటే ఆళ్వార్లకు కూడా మార్కెటింగ్ టెక్నిక్స్ బాగా తెలుసు. ఏదో క్యూరియాసిటీ ఆడియన్స్ లో అంటే వేరే చదివేటటువంటి వారికి, సేవించేటటువంటి వారికి కలుగ చేయాలి, వారి ఆచార్యుల్ని ఆశ్రయించాలి. స్వామి ఏ నామాన్ని అనుసంధానం చేసి క్షత్రబంధువు ఉత్తమ గతిని పొందాడో ఆ స్వ ఆచార్యులు మీరే చెప్పాలి మాకు అని మా ఆచార్యుల దగ్గరికి వెళ్ళాలి, ఆచార్యుల ద్వారా గోవింద నామాన్ని పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆళ్వార్లు ఆ నామం ఎక్కడా కూడా చెప్పకుండా దాని లాభం మాత్రమే అనుగ్రహించారు అద్భుతంగా ఆ పాసురంలో.